గుర్తుందో లేదు, చాలా మంది పెద్దలకు ఉంటారు. ఆ ఊటబావుల దగ్గర చిన్న చిన్న యాతాలు కవిళ్ళు పోసుకొని వ్యవసాయం చేసేటోళ్ళు. అప్పుడు రైతులకి సొంతంగా బావులు దొరికించింది, మోటార్లు ఎక్కించింది ఆర్డిటి, రైతులను ఆదుకుంది. ఈ రోజు ఇంత పచ్చదనంగా కళ్యాణదుర్గం ప్రాంతం మన జిల్లా ఎదిగిందంటే అది ఆర్డిటి ఫెరార్ గారి పుణ్యం. ఆయన ఈ జిల్లాకు ఒక దేవుడు. అట్లాంటి సంస్థని ఈ రోజు ఎక్కడో ఇతర దేశాల నుంచి ఫండ్స్ తెచ్చి ఇట్లాంటి పేద వెనుకబడిన ప్రాంతాలను అభివృద్ధి చేస్తా ఉంటే మీకు ఏమి మంటారు అడుగుతా ఉన్నాం. దీన్ని ఎందుకు రద్దు చేసినారు అని, ఆ ఫండ్స్ రానికోకుండా బ్యాన్ ఎందుకు చేసినారు అని ఈ రోజు ఎవరు జవాబుదారు? ఎంతో మంది స్త్రీల, గర్భిణీ స్త్రీలు కానుకలు కాని పరిస్థితుల్లో ఆర్డిటి హాస్పిటల్, ఈ హాస్పిటల్లో పెద్ద ఆసుపత్రి కూడా పోరు, భద్రపల్లి, కనేకల్లు, కళ్యాణదుర్గం ఈ హాస్పిటల్లో పేదలంతా వైద్యం పొందుతూ ఉన్నారు. ఇది ఈ పేదల కడుపు కొట్టేట కదా, వాళ్ళని ఇబ్బంది పెట్టేట కదా అని అడుగుతా ఉన్నాం. అందుకే ఆర్డిటి సంస్థ పునర్నిర్మాణం జరగల్లా, దానికి రావాల్సినటువంటి ఫండ్స్ ఖచ్చితంగా రావాలా. అది వచ్చినప్పుడే ఈ జిల్లా బాగుపడుతుంది. ఈ రోజు జిల్లాలో చాలా మంది అంటున్నారు, పట్టణాల్లో మా టౌన్ లో ఒకటి అంటారు, డబ్బులు లేవు జనం దగ్గర అంటున్నారు, డబ్బులు లేవు, రియల్ ఎస్టేట్ వ్యాపారం జరగదా, మా వ్యాపారాలన్నీ బంద్ అయిపోయినాయి అంటారు. ఎందుకు ఉంటాయి జనం దగ్గర డబ్బులు? కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ జిల్లాలో పెట్టి ప్రజా పంపిణీలో అనేక కార్యక్రమాల్లో ఆర్థిక రొటేషన్ ముందుకు తీసుకుపోతున్నటువంటి ఆర్డీటీ లాంటి సంస్థకు డబ్బులు రాకపోతే మీ వ్యాపారాలు ఎట్లా జరుగుతాయని కూడా మేము చాలా మంది చెప్తాం. మీ ప్రజల చేతికి వస్తే మీ దగ్గర కొనుగోలు శక్తి పెరుగుతుంది. మన స్కూల్ పిల్లలకి ఎట్లా ఎట్లా స్కూల్ పెట్టారు ఈరోజు చూస్తే గవర్నమెంట్ కు ప్యారలల్ గా గవర్నమెంట్ నడిపింది. రాజకీయాలకు సంబంధాలు లేకుండా, రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా, ఏ నాయకుడు ఏ పొలిటీషియన్తో సంబంధం లేకుండా, స్వచ్ఛందంగా, ప్రజాస్వామికంగా, అవినీతి లేకోకుండా, నిష్పక్షకంగా ప్రజలకు సేవ చేసినటువంటి సంస్థ మన ఆర్డిటి సంస్థ. అలాంటి సంస్థకి ఈ రోజు రావాల్సినటువంటి అతర ఇతర దేశాల నుంచి రావాల్సినటువంటి ఫండ్స్ని ఈ రోజు బంద్ చేశారు. ఏం మన సొమ్మ? ఈ రోజు కోట్ల రూపాయలు, వందల వేల కోట్ల రూపాయలు రాజకీయ నాయకులు సంపాదన వాళ్ళ జోబీల్లోకి పడతా ఉంటే ఈ ప్రజలకు పనిచేస్తున్నటువంటి ఆర్డీటీ లాంటి సంస్థకి ఎందుకు మీ కన్ను పుట్టింది అని అడుగుతా ఉన్నా. కావచ్చు, స్వచ్ఛంద సంస్థలు చాలా ఉండొచ్చు, దొంగ చేతుల్లో కూడా ఉండొచ్చు, దొంగలు దాన్ని పంచుకొని తింటా ఉండొచ్చు. కానీ మేము దాని గురించి కాదు. ఎవరైతే నిజాయితీగా పనిచేస్తున్నారో, ఎవరైతే ప్రజలకు అందుబాటులో ఉన్నారో, ఎవరికైతే ప్రజల కూడు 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 నీళ్లు సక్రమంగా అందిస్తున్నారో వాళ్ళని చూడమని అడుగుతాను. ఈ ప్రాంతంలో అనేక జబ్బులు వస్తే మరి ఆర్ఓఆర్ పెట్టించి మంచి స్వచ్ఛమైన జలాన్ని ప్రజలకు అందించినటువంటి పరిస్థితి. ప్రతి ఊర్లో చూస్తే ఇల్లు ప్రభుత్వం కట్టించే ఇంటికి, ఆర్డీటీ కట్టించే ఇంటికి ఒక ఇంజనీర్ ద్వారా కూడా చూపించండి, ఎంత నాణ్యతగా ఉన్నాయో ఆ ఇల్లు. వాళ్ళు చేసిన ప్రతి పని ఎక్కడే కానీ అవినీతి లేకుండా నిష్పక్షపాతంగా జరుగుతుంది. ఈరోజు స్కూల్ పిల్లలు ఎంతమంది ఎన్ని రకాల అభివృద్ధి చెందారు. మంచి క్లాసుల్లో వచ్చినటువంటి వాళ్ళకి, ఉత్తమ పొందినటువంటి వాళ్ళకి పై చదువులు చదవడానికి అవకాశం ఇచ్చి వాళ్ళకి ప్రభుత్వం కూడా అయినటువంటి స్కాలర్షిప్ ఇచ్చినటువంటిది ఆర్డీటీ. ఇట్లాంటి ఆర్డీటీని దేవతల దేవుళ్ళ ప్రజల కష్టాలు చూసి ఆదుకునేటువంటి ఆర్డీటీని మన జిల్లాలో ఉండించాలా లేదా పోగొట్టుకోవాలా అనేది ఈ రోజు ఈ జిల్లాలో ఉన్నటువంటి రాజకీయాలకు ఛాలెంజ్ అయిన విషయం అని నేను సభాముఖంగా చెప్తా ఉన్నాను. భవిష్యత్తులో మనందరము ప్రతి పల్లెకు తిరుగుదాం. ఈ జిల్లా యావత్తు రాజకీయాలను స్తంభింపజేద్దాం ప్రజలంతా కలిసి. ఎందుకు రాదో ఈ ఫండ్స్, ఎందుకు రావో మరి ఇతర దేశాల నుంచి ప్రభుత్వం బ్యాన్ చేసినటువంటి ఈ యొక్క సంస్థని మళ్ళా తిరిగి పునర్నిర్మించుకోవడానికి మనందరం ప్రయత్నం చేద్దాం. అందుకు మన రంగయ్య సార్ గారు చేస్తున్నటువంటి ఈ ఉద్యమానికి పరిపూర్ణమైనటువంటి మద్దతు ఇస్తున్నాం. రాబోయే కాలంలో ఈ జిల్లాలో ఈ ఆర్డీటీ పట్ల ఎవరైతే పోరాటాలు చేస్తారో వాళ్ళందరికీ సంపూర్ణంగా మద్దతు అన్ని రకాల ఉంటుంది. మేము కూడా ఈ పోరాటాల్లో అనేక సార్లు పాలు పంచుకొని ప్రజల్ని చైతన్యవంతులు చేసి ఈ ప్రభుత్వం పైన, కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం పైన కళ్ళు తెరిపించి దీన్ని పునర్నిర్మించమని కోరతాము. నువ్వు చేసే అభివృద్ధి అది కాదు నాయనా, ఇది ప్రజలకు ఇట్లా చేయండి, గ్రామాలు బాగుపడతాయి, పేదలు బాగుపడతారు, గ్రామ ప్రాంతాలు బాగుపడినప్పుడు ఈ పిల్లలు చదువుకుంటారు. ఈ ఏరియాలో పంటలు పడితే, ఈ పంటలు నాణ్యమైన పంటలు పడితే ప్రపంచానికి ఎగుమతులు చేయొచ్చు, అప్పుడు పెరుగుతాయి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉత్పత్తులు పెరుగుతాయి, ఈ దేశంలో ఆర్థిక పరిస్థితి వస్తుంది తప్ప నువ్వు ఏవో రెండు ఫ్యాక్టరీలు తెచ్చినంత మాత్రాన సంకలు కొట్టుకుంటే ఈ దేశం అభివృద్ధి కాదు. గ్రామీణ ప్రాంతాల్లో పేదలు, రైతులు అభివృద్ధి కావాలా? అందుకోసం దోహదపడేటువంటి ఈ ఆర్డీటీని మనందరం పునరుద్ధరించుకుందాం. ఈ చక్కటి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ, రంగయ్య సార్ పరిపూర్ణమైనటువంటి మద్దతు చెప్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడే వచ్చిన తలేపూర్ జయరాం రెడ్డి గారు సభ.